మీడియా మిత్రులందరికీ నమస్కారం. మహాశివరాత్రి పర్వదినాన ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈనాటి మహాశివరాత్రి పర్వదినాన్ని చాలా భక్తిభావంతో జరుపుకుంటున్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఆ పరమశివుడి దివ్య ఆశీస్సులు అందరికీ ఉండాలని, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం దినదిన ప్రవర్ధమానమై ఆ పరమశివుడి ఆశీస్సులతో అన్ని రంగాల్లో కూడా ప్రపంచంతో పోటీ పడే స్థాయిలో ఇది ఎదగాలని చెప్పి భగవంతుని కోరుకుంటున్నాం. అట్లాగే మహాశివరాత్రి సందర్భంగా రాష్ట్ర ప్రజలందరికీ, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగు వాళ్ళందరికీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తాం.
ఇగో బ్యారికేడ్లు ఇది.
నమో వయం why శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. మహాశివరాత్రి పర్వదినాన ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈనాటి మహాశివరాత్రి పర్వదినాన్ని చాలా భక్తిభావంతో జరుపుకుంటున్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఆ పరమశివుడి దివ్య ఆశీస్సులు అందరికీ ఉండాలని, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం దినదిన ప్రవర్ధమానమై ఆ పరమశివుడి ఆశీస్సులతో అన్ని రంగాల్లో కూడా ప్రపంచంతో పోటీపడే స్థాయిలో ఇది ఎదగాలని చెప్పి భగవంతుని కోరుకుంటున్నాం. అట్లాగే మహాశివరాత్రి సందర్భంగా రాష్ట్ర ప్రజలందరికీ, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగు వాళ్ళందరికీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తాం.
ఇదిగో బారికేడ్లు ఇది.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. మహాశివరాత్రి పర్వదినాన్ని చాలా భక్తిభావంతో జరుపుకుంటున్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజలందరికీ కూడా